తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. స్థానికం నుంచి జాతీయానికి అన్ని వార్తలు ఒక్క యాప్లోనే. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ now. Khammam జిల్లా Wyra Municipality ఇరవైవ వార్డు BC Colony సమీపంలో మైనర్ బాలికపై ముగ్గురు యువకులు అత్యాచారానికి పాల్పడ్డ ఘటన కలకలం రేపింది. మీ తమ్ముడు కింద పడ్డాడంటూ మాయమాటలు చెప్పి బాలికను ఇంటి బయటకు పిలిచిన నిందితులు పాశవికంగా దాడి చేశారు. బాలిక కేకలు విని కుటుంబ సభ్యులు పరిగెత్తి రావడంతో నిందితులు పారిపోయారు. బాధితురాలి తల్లిదండ్రులు కొనిజర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి ముగ్గురిని అరెస్ట్ చేశారు. వారిలో ఒకరు మేజర్, ఇద్దరు మైనర్లు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. ఎస్ఐ సూరజ్ మాట్లాడుతూ మైనర్ బాలికపై దాడి చేసిన నిందితులపై కఠిన చర్యలు తీసుకున్నామని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు.
కొణిజర్ల పోలీసు వారి మా సమక్షంలో crime number three ten by twenty twenty five rape కేసులో ఈ BC Colony సంబంధించిన ముద్దాయిల్ని ఈరోజు మా ఆధీనంలో తీసుకోవడం జరిగింది. చట్ట ప్రకారం వాళ్ళని రిమాండ్కి తరలించడం జరుగుతుంది. వాళ్ళకి కఠినమైన శిక్ష పడే విధంగా అన్ని విధాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. బాలికపై ఇటువంటి అఘాయిత్య చర్యలు చట్టపరంగా ఉపేక్షించేది కాదు. పిల్లలు కూడా ఎవరు జాగ్రత్తగా మీ జీవితాలను నాశనం చేసుకోకుండా గంజాయి జోలికి పోవడం కానీ, ఇటువంటి ఈ క్రైమ్ చేయడం కానీ దూరంగా ఉండాలని కోరుకుంటున్నాము. మీకు ఎటువంటి ఈ ఏరియాలో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు తెలియజేయగలరు. తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఖచ్చితంగా మీ యొక్క దృష్టి పెట్టాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ఈరోజు తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ పనికి పోయి వాళ్ళ పొట్టగుడ్డు కోసం బయటికి వెళ్ళే రోజులు కనబడుతున్నాయి. కానీ పిల్లలు మాత్రం ఇటువంటి అసాంఘిక చర్యలకి పాల్పడుతున్నారు. కాబట్టి ఇటువంటి పిల్లలు బయటికి వెళ్ళడం కానీ, తల్లిదండ్రులు బయటికి వెళ్ళిపోయి పిల్లల్ని హాస్టల్లో చేర్పించడం, ఇటువంటి చర్యలని కాస్త జాగ్రత్తగా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తే ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి ముందు ముందు.